ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతవరకు ఇరవై నాలుగు అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో ఇరవై ఐదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను. ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇస్బాకు, సూవాహు అనువారిని కనెను. యొక్షాను షెబాను, దెదానును కనెను. అస్సూరీయులు, లెతూషీయులు, లెయూమీయులు అనువారు ఆ దెదాను సంతతివారు. ఏయిఫా, ఎఫేరు, హనోకు, అబీదా, ఎల్దాయా అనువారు ఆ మిద్యాను సంతతివారు. ఐదవ వచనం. వీరందరూ కెతూరా సంతతివారు. అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకు ఇచ్చెను. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసెను. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బది ఐదు. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. హిత్తీయుడైన సోహారు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్బేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇస్మాయేలును అతనిని పాతిపెట్టిరి. అది మమ్రే ఎదుటనున్నది. పదవచనం. అబ్రహాము హేతు కుమారుల యొద్ద కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన శారాయును పాతిపెట్టబడిరి.
అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించెను. అప్పుడు ఇస్సాకు బేయేర్ లహాయిరోయి దగ్గర కాపురముండెను. ఐగుప్తీయురాలును శారా దాసియునైన హగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడగు ఇస్మాయేలు వంశావళి ఇదే. ఇస్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నేబాయోతు, కెదారు, అబ్దాయేలు, మిబ్సాము, మిస్మా, దూమానామస్స, హదరు, తేమా, ఎతూరు, నాఫీషు, కెదేమా. పదహారవ వచనం. ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇస్మాయేలు కుమారుల యొక్క పేరులు. వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇస్మాయేలు కుమారులు వీరే. వారి పేరులు ఇవే. వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు. ఇస్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు. అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. వారు అస్సూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు. అతడు తన సహోదరులందరి ఎదుట నివాసమేర్పరచుకొనెను. అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రహాము ఇస్సాకును కనెను. ఇరవై వచనం. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెయును సిరియావాడైన లాబాను సహోదరియునునైన రిబ్కాను పెండ్లి చేసుకొనినప్పుడు నలభై సంవత్సరముల గలవాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను.
ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలల వారు ఉండిరి. ఇరవై ఐదో వచనం. మొదటివాడు ఎర్రని వాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమా వస్త్రముల వలె ఉండెను గనుక అతనికి ఏశావు అను పేరు పెట్టిరి. తర్వాత అతని సహోదరుడును బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్లవాడు. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను. యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలములో నుండి వచ్చి, ముప్పై వచనం, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నా కిమ్మని అడుగగా, ఏశావు, నేను చావబోవుచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనెను. యాకోబు, నేడు నాతో ప్రమాణము చేయుము అనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. దేవుని స్తోత్రాలు. ప్రియులరా, ఈ ఇరవై ఐదవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇప్పుడు చూద్దాం. మొదటి ప్రశ్న, అబ్రహాము మూడవసారి వివాహము చేసుకున్న భార్య పేరేమిటి? అబ్రహాము మూడవసారి వివాహము చేసుకున్న భార్య పేరేమిటి? రెండు, అబ్రహాము కెతూరాలకు పుట్టిన సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? అబ్రహాము కెతూరాలకు పుట్టిన సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? మూడు, యోక్షాను సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి?
యోక్షాను సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? నాలుగు. దెదాను వంశీయులెవరు? దెదాను వంశీయులు ఎవరు? ఐదు. మిద్యాను సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? మిద్యాను సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? ఆరు. అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఎవరికిచ్చాడు? అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఎవరికి ఇచ్చాడు? ఏడు. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులను ఎక్కడికి పంపివేశాడు? అబ్రహాము తన ఉపపత్నుల కుమారులను ఎక్కడికి పంపివేశాడు? ఎనిమిది. అబ్రహాము బ్రతికిన దినాలు ఎన్ని? అబ్రహాము బ్రతికిన దినాలు ఎన్ని? తొమ్మిది. అబ్రహాము చనిపోగా ఆయనను ఎక్కడ పాతిపెట్టిరి? అబ్రహాము చనిపోగా ఆయనను ఎక్కడ పాతిపెట్టిరి? పది. ఇస్మాయేలు సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? ఇస్మాయేలు సంతానం ఎంతమంది? వారి పేర్లేమిటి? పదకొండు. ఇస్మాయేలు బ్రతికిన దినాలు ఎన్ని? ఇస్మాయేలు బ్రతికిన దినాలు ఎన్ని? పన్నెండు. ఇస్మాయేలు సంతతి వారు ఎక్కడ నివాసం చేశారు? ఇస్మాయేలు సంతతి వారు ఎక్కడ నివాసం చేశారు? పదమూడు. ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు అతని వయస్సు ఎంత? ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు అతని వయస్సు ఎంత? పద్నాలుగు. ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని రిబ్కా ఎందుకు అనుకున్నది? ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని రిబ్కా ఎందుకు అనుకున్నది? పదైదు. రిబ్కాకు దేవుడు ఏమని చెప్పాడు? రిబ్కాకు దేవుడు ఏమని చెప్పాడు? పదహారు. ఇస్సాకు రిబ్కాకు కలిగిన జ్యేష్ఠ కుమారుని పేరేమిటి? ఇస్సాకు రిబ్కాకు కలిగిన జ్యేష్ఠ కుమారుని పేరేమిటి? పదిహేడు. ఇస్సాకు రిబ్కాలకు కలిగిన చిన్న కుమారుని పేరేమిటి? ఇస్సాకు రిబ్కాలకు కలిగిన చిన్న కుమారుని పేరేమిటి? పద్దెనిమిది. రిబ్కా ఇద్దరు పిల్లలను కనినప్పుడు ఇస్సాకు వయస్సు ఎంత? రిబ్కా ఇద్దరి పిల్లలను కనినప్పుడు ఇస్సాకు వయస్సు ఎంత? పంతొమ్మిది. ఏశావు ఎదిగినప్పుడు అతడు నేర్చుకున్నది ఏమిటి? ఏశావు ఎదిగినప్పుడు అతడు నేర్చుకున్నది ఏమిటి? ఇరవై. యాకోబు ఎక్కడ నివసించెను?
యాకోబు ఎక్కడ నివసించెను? ఇరవై ఒకటి. ఇస్సాకు ప్రేమించింది ఎవరిని? రిబ్కా ప్రేమించింది ఎవరిని? ఇస్సాకు ప్రేమించినది ఎవరిని? రిబ్కా ప్రేమించినది ఎవరిని? ఇరవై రెండు. ఏశావు యాకోబును అడిగినదేమిటి? ఏశావు యాకోబును అడిగినదేమిటి? ఇరవై మూడు. జ్యేష్ఠత్వమును గూర్చి ఏశావు అన్నది ఏమిటి? జ్యేష్ఠత్వమును గూర్చి ఏశావు అన్నది ఏమిటి? ఇరవై నాలుగు. యాకోబు ఏశావును ప్రమాణమును గూర్చి అడిగినదేమిటి? యాకోబు ఏశావును ప్రమాణమును గూర్చి అడిగినదేమిటి? ఇరవై ఐదు. ఏశావు తన జ్యేష్ఠత్వమును దేని కొరకు అమ్మివేశాడు? ఏశావు తన జ్యేష్ఠత్వమును దేని కొరకు అమ్మివేశాడు? ఇరవై ఆరు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ధ్యానంలో ఈ ప్రశ్నలే కాదు, మీరు కూడా ధ్యానం చేస్తే ఇంకా ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలను మీరు పరిశీలించగలిగితే ఇరవై ఐదవ అధ్యాయాన్ని ఎక్కువగా మీరు నేర్చుకున్న వారైతారు. కనుక ఇవి వినటంతో పాటు మీరు కూడా వాక్యాన్ని చదవాలని, చదివి అందులో ఉన్నటువంటి అనేక సత్యాలను గ్రహించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.